జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, చంద్రాష్టమం ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల సాయంత్రం నుండి ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల పదహారు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. మంగళవారం కలిసి వస్తుంది. పశ్చిమ దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు నీలం మరియు పసుపు. అనుకూలమైనటువంటి దైవం శ్రీ నవగ్రహాలకి వెళ్ళండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ శనైశ్వర. శనైశ్వరుని ప్రసన్నం చేసుకోండి. మీ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి, అన్ని ప్రదక్షిణాలు చేయండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాళి మాలను ధరించి గ్రహ దోషాలన్నింటినీ కూడా తొలగించి ఆనందంగా ఉండండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్ కి మీ date of birth, time of birth, place of birth రాసి వాట్సాప్ చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శ‌ర్మ గురుస్వామి నమస్కారం.